బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఏ సైజు వాళ్ళకి డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదేవిధంగా invisible shape belt, hooks kaja పట్టీలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో దానికోసం ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇలా పక్క పక్కన పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోండి, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తున్నామంటే రెండు కూడా పక్క పక్కన ఉండాలి, లెఫ్ట్ది రైట్ది. ఆ తర్వాత మనం ఏదైతే థ్రెడ్ పైపింగ్ వెయ్యాలి అనుకుంటున్నామో ఆ థ్రెడ్ పైపింగ్ మనం లైనింగ్కి స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేస్తున్నా, కానీ మీకేమైతుంది, మీ మిషన్ పైన నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ రావట్లేదు, మూలల దగ్గర షేప్ సరిగ్గా రావట్లేదు అనే ప్రాబ్లం మీకు ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసం ప్రీవియస్ దీనికంటే ముందు వీడియోలో బ్యాక్ పార్ట్కి నేను థ్రెడ్ పైపింగ్ చేయడానికి మీ మిషన్లో ఎలాంటి సెట్టింగ్ చేసుకోవాలి, మూలల దగ్గర షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏమేమి టిప్స్ పాటించాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినాను. మీకు డౌ ఆ ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్కి మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని ఆ ఇక్కడ మనం సేమ్ ఇంతకుముందు మనం థ్రెడ్ పైపింగ్ ఎక్కడైతే స్టిచ్ చేసినామో దానిపైన స్టిచ్ అయితే వేయండి. ఇలా రివర్స్లో ఎలా తెలుస్తుంది అక్కి అంటే ఖచ్చితంగా తెలుస్తుంది మీకు, అక్కడ థ్రెడ్ అనేది ఉంటుంది కదా, దానిపైన స్టిచ్ అనేది వేసేసేయండి, తెలిసిపోతూ ఉంటుంది మీరు స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, ఇదంతా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మూలల దగ్గర ఇదిగోండి కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి. ఇలా ఖర్చు మార్కులు పెట్టేసుకొని రివర్స్ దింపేసుకొని ఫస్ట్ లైనింగ్ సైడ్ ఇలా ప్రెస్ చేసుకోండి ఫింగర్తోని. లేదు మీరు ఐరన్ చేసుకుంటా అన్నా కూడా ఫస్ట్ లైనింగ్ సైడ్ ఐరన్ చేసుకొని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఐరన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఎలా స్టిచ్ వేసేస్తున్నా అనేది మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ముడతలు రావద్దు అంటే ప్రతి ఒక్క మూల దగ్గర మనం సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది మూవ్ చేసుకోవాలి. అప్పుడు మీకు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇది ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్ కటింగ్లో చేస్తాం, అదే బ్యాక్ పార్ట్ అయితే స్ట్రైట్ కటింగ్లో చేస్తాం. సో ఫ్రంట్ పార్ట్కి ముడతలు రావద్దంటే ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి నా ఫింగర్స్ నేను ఎలా అంటున్నా, స్ట్రైట్గా అంటున్నానా అనట్లేదు, క్రాస్గా అంటున్నా. ఇక్కడ మీ గీతలు కూడా తెలుస్తున్నాయి కదా, సేమ్ అదే విధంగా మీరు క్రాస్లు అనుకుంటూ మీరు ముడతలు అనేవి లేకుండా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇలా రెండు రెడీ చేసుకున్నాం కదా, ఒక సైడ్ ఏమో మార్కింగ్ ఉంది, ఒక సైడ్ మార్కింగ్ లేదు. సో ఖర్చు మార్కులు పెట్టుకుంటే సరిపోతుంది. కానీ మీకు కట్టింగ్లో మార్కింగ్స్ చేయడం రాని వాళ్ళకు సారీ మార్కింగ్స్ చేయడం రాని వాళ్ళు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఓకే, ఇప్పుడు షోల్డర్ కుట్టు ఉంది, షోల్డర్ ఉంది కదా, ఈ భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు మరి అక్కడ స్టిచ్ వేయాలంటే అక్కడ స్టిచ్ అనేది వెయ్యకండి. ఆ తర్వాత నెక్ సైడ్కి కొంచెం తక్కువ ఉండి షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టుకొని కింది వరకు స్ట్రైట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చూసుకోండి. ఓకే, నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే వన్ ఇంచు, ఇరవై ఆరు నుండి ముప్పై వరకు ఉంటే వన్ పావు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ఇక్కడ నేను వన్ పావు తీసుకుంటున్నా, ఎందుకంటే నా బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు నుండి ముప్పై మధ్యలో ఉంది. నెక్స్ట్ ఈ ఫస్ట్ డాట్ కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర ఇంచులు తీసుకోవాలి. అర్థమైంది కదా? వెడల్పు వన్ ఇంచ్, వన్ పావు, వన్ అండ్ హాఫ్, పొడుగు వచ్చేసి ఎవరికైనా రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఇది మెయిన్ డాట్. ఇది ఒక్కటి సెట్ అయింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా సెట్ అయిపోతూ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం చూడండి, ఇది వచ్చేసి కరెక్ట్గా చెస్ట్ పాయింట్ని చూస్తున్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పాయింట్ హుక్స్ కాజా పట్టీ సైడ్ వేసేసుకోవాలి. అంటే నెక్ యొక్క కింది భాగంలో ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వెయ్యండి. ఇక్కడ మధ్యలోకి మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు కిందికి డాట్ అయితే వేసుకోవాలి. ఓకే, సో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్ దానికంటే కిందికి డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్ యొక్క వెడల్పు ఎంత ఒక్కసారి మళ్ళీ ఒకసారి చూడండి, నేను ఎలా చూపిస్తున్నాను. మధ్యలోకి పెట్టేసుకొని కిందికి హాఫ్ ఇంచ్. ఈ డాట్ యొక్క వెడల్పు ఎంత ఉండాలి అంటే పావించు, ఏ సైజు వాళ్ళకైనా పావించు. పొడుగు వచ్చేసి మీరు రెండు బావు రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోవచ్చు. సైడ్కి వెడల్పు మాత్రం పావించు, ఎవరికైనా సేమ్. ఇప్పుడు ఈ రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీకు ఒక షేప్ అనేది ఫామ్ అవుతుంది. ఆ తర్వాత చంక భాగంలో మళ్ళీ ఒక డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మధ్యలో, ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో స్టిచ్ చేసుకుంటారు. నేనైతే ఇవి రెండింటికి మధ్యలో డాట్ అయితే స్టిచ్ చేసుకుంటారు, కొందరు కొందరు ఒక్కొక్క మెథడ్. ఓకే, సో ఇలా నేను థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది అందాజ కొద్ది మూడు నుండి నాలుగు ఇంచుల పొడుగు వచ్చే విధంగా తీసేసుకుంటే మీకు ఫోర్త్ థర్డ్ డాట్ అయితే సెట్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోండి. సో నేను మాత్రం ఇక్కడ స్టిచ్ చేయట్లేదు. సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్స్ చేసి ఉన్నాయి కదా, సేమ్ ఇదే మార్కింగ్ పైన మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో మార్కింగ్స్ ఎలా చేయాలి అనేది నేను కటింగ్లో చూపించినాను. మార్కింగ్స్ లేకుండా నేను డాట్స్ స్టిచ్ చేసుకోవాలి ఎలా అనేది నేను ఇక్కడ స్టిచ్చింగ్లో చూపించినాను. సో సారీ, మీరు ఏదో ఒకటి నేర్చుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీనికి సేమ్ అదే విధంగా మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మనకి పైన పార్ట్స్ అయితే రెడీ అయిపోయిన తర్వాత ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా కట్ చేసేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఉండవు. ఇక్కడ నాకేంటంటే జస్ట్ ఒక వెంట్రక మందంతో కొంచెం ఎక్కువైతే ఉంది చూడండి. నేను కట్ చేసి కట్ చేయనంత పోగులంత మందం ఎక్కువ ఉంటే కట్ చేసినాను. ఇప్పుడు రెండు సమానం వచ్చేసినాయి. ఆ తర్వాత కింద షేప్ బెల్ట్లు స్టిచ్ చేసుకోవాలి కదా. షేప్ బెల్ట్ ఒక సైడ్ హెచ్ అని ఒక సైడ్ ఎస్ అని ఉంది. ఇది ఎక్కడ మనం కటింగ్ చేసేటప్పుడు చూపించినాను. సో రెండు హెచ్లు ఒక సైడ్ ఉండే విధంగా పట్టేసుకోండి. ఫస్ట్ లైనింగ్ పెట్టేసుకోండి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ తర్వాత లైనింగ్. ఇదే బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో స్టెప్ బై స్టెప్ పోస్ట్ చేసినాను. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూసుకుంటూ నేర్చేసుకోండి ఇంట్లో ఉండి. సో లైనింగ్ కింద లైనింగ్ ఉండాలి, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ తర్వాత లైనింగ్, ఇవి మూడు కలిపేసుకొని కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసేసిన తర్వాత ఒక సైడ్ ఏమో లైనింగ్ ఉండాలి, ఇంకొక సైడ్ ఏమో లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ సింగిల్గా యూజ్ చేయొద్దు. యూజ్ చేసినాం అనుకోండి పోగులు పోగులు అయిపోయి తొందరగా చినిగిపోతుంది, అది ఏదైనా కానివ్వండి. సో ఒక సైడ్ లైనింగ్ ఉండాలి, ఒక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఒక సైడ్ లైనింగ్ ఉంది, ఒక side main fabric plus lining ఉంది. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. రెండు పక్క పెట్టుకుని పెట్టేసుకోండి. ఇలా అయితే రెడీ చేసుకున్న తర్వాత హెచ్లు అనేవి hucks kaja patti సైడ్ ఉండాలి. సో ఇక్కడ స్టార్టింగ్ ఒక పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఈ పైన పార్ట్కి మనం స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటూ రావాలి. సో హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో కుట్టు వేయండి. ఇక్కడ ఈ డాట్ కుట్టు వేసినాం చూడండి, ఇది పైన స్టిచ్చింగ్ అనేది వేయొద్దు. ఆ డాట్ అనేది లోపలికి మనం సమోసా ఫోల్డ్ చేసినట్టుగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఒకవేళ మీరు దానిపైన స్టిచ్ వేసిర్రు అనుకోండి, ఫ్రంట్ పార్ట్ మీరు ఏం చేసినా కుదరదు. ఖచ్చితంగా ఆ మెయిన్ డాట్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకొని మాత్రమే అక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. బై మిస్టేక్లో మీకు కుట్టుబడ్డా కూడా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది కుదరదు, ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది రాకుండా ఒత్తుకపోయినట్టుగా ప్రెస్ చేసినట్టుగా అయిపోతుంది. సో ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన పార్ట్ ఉంది కదా, అది నెక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని ఇలా దగ్గరికి ఫోల్డింగ్ అయితే వేసేస్తున్నా. ఈ ఫోల్డింగ్ వేసేసింది ఇదిగోండి ఇక్కడికి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ లైనింగ్ రివర్స్ దింపేసి దీనిపైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇంతకుముందు వేసిన కుట్టు ఉంటుంది చూడండి, సేమ్ అంతే డిస్టెన్స్తో ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. ఈ కుట్టు వేసేటప్పుడు లోపలున్న ఫ్యాబ్రిక్ పైన కుట్టు అనేది పడకుండా కొంచెం జాగ్రత్తగా స్టిచ్ అనేది వేసేసుకోండి. సో మనం ఫింగర్ పెడతాం కాబట్టి మనకు తెలిసిపోతూ ఉంటుంది అక్కడ కుట్టు అనేది వస్తుందా పడుతుందా పడట్లేదా అనేసి. సో ఇలా కుట్టు అయితే వేసేసిన తర్వాత మనం స్టార్టింగ్ స్టిచ్ చేసినాం కదా, అటు సైడ్ నుండే ఈ ఫ్యాబ్రిక్ అంతా లాగండి. గట్టిగా లాగినా ఏం ప్రాబ్లం లేదు, ఎక్కడ కూడా చినగదు, జస్ట్ ముడతలు ముడతలు అవుతుంది అంతే తప్ప మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కొన్ని కాటన్ వాటికైతే నార్మల్గా స్టిచ్ చేసినా ఏం కాదు, కానీ కొన్ని రా సిల్క్ కానీ కొంచెం బనారస్ లాంటివి ఏమైతే అంటే లోపలికి కుచ్చుకుపోయినట్టుగా అవుతాయి. సో జిగ్ జాగ్ మిషన్తో పని లేకుండా ఇలా అయితే స్టిచ్ చేసుకుంటే సరిపోతాయి. సో ఇప్పుడు రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం చూడండి, రెండు పర్ఫెక్ట్గా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత చాలా ఇక్కడ మనం స్టార్టింగ్ ఒక పావించి వదిలేసినాం కదా, అదేమన్నా ప్రాబ్లం అనిపిస్తే కట్ చేసేసుకోండి. కొంచెం బయటకు అనిపించింది అలా అయితే కట్ చేసేసుకోండి.
చాలామంది హుక్స్ కాజా పట్టీలు కూడా కరెక్ట్గా కుట్టరు. ఇంకొకటి హుక్స్ కాజా పట్టీల పొడవు సమానం రాదు అంటారు. చూడండి, ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసేసుకుంటే సమానం వస్తే పర్వాలేదు, కానీ ఇటు ఒక్కటి ఏమైందంటే కొంచెం ఒక కొంచెం అంటే కొంచెం ఒక వెంటక మందం అంతా ఎక్కువైంది. అప్పుడు ఏం చేయాలి, ఈ షేప్ బెల్ట్ మనం జాయిన్ చేసినాం కదా, ఆ ప్లేస్లో కొంచెం అడ్జస్ట్మెంట్ లాగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. యాక్చువల్గా స్టిచ్ చేసుకునేటప్పుడే చెక్ చేసేసుకోవాలి, లేదనుకోండి ఇలా ప్రాబ్లం వస్తే మళ్ళీ ఒకసారి ఇదిగోండి స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం హుక్స్ కాజా పట్టీలు అయితే వేసేసుకోవాలి. సమానం ఉన్నాయా లేవా ఇన్నిసార్లు చెక్ చేయడం వల్ల మనకి సమానం ఉంటాయి. హుక్స్ ఒకదానికేమో కేవలం లైనింగ్ ఉండాలి, ఇంకో సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఉండాలి. ఇవి రెండు ఇలా రివర్స్ తింపేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా రెండు రివర్స్ తింపేసుకొని రైట్ సైడ్ వచ్చేసి మనకి హుక్స్ల పట్టి కావాలి కదా. హుక్స్ పట్టి అనేది ఎప్పుడు కూడా మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్కి లోపలికి ఉంటుంది. సో అందుకోసమే కేవలం లైనింగ్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడు పైన సైడు స్టిచ్ అయితే వేసేసుకోండి. పైన సైడ్ స్టిచ్ వేసేసుకొని లోపలికి తిప్పేసుకున్నాం అనుకోండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఎంత ఎంత క్లాత్ అనేది లోపలికి పోతుంది అంటే హుక్స్ పట్టీకి పావించు మందమే లోపలికి పోతుంది. చాలామందికి హుక్స్ దగ్గర ఫస్ట్ హుక్స్ ఫస్ట్ కాజా దగ్గర లూజ్ అవుతుంది, టైట్ అవుతుంది అంటారు. ఆ ప్రాబ్లం ఎందుకు అవుతుందో మీరు చూసుకోండి. ఇదిగోండి పావించు వరకు కుట్టు పెట్టేసుకొని దీన్ని టూ ఫోల్డ్స్ చేసిన, టూ ఫోల్డ్ కూడా ఎక్కడి వరకు మనం ఇంతకుముందు ఫ్యాబ్రిక్ ఎక్కడి వరకు అయితే కుట్టు వేసినామో అక్కడి వరకు తీసుకొని పైన కింద ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని కిందది పైంది లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. సో చాలామంది అయితే పైపింగ్ వేసుకోరు పైన, సో పైన ఫోల్డ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా థ్రెడ్ పైపింగ్తోనే నేర్చుకోండి అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు డైలీ వేర్ బ్లౌజులు కూడా థ్రెడ్ పైపింగే స్టిచ్ చేయించుకుంటున్నారు అందరూ. ఓకే, ఇలా అయితే స్టిచ్ చేసేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నేను మన ఇన్స్టాగ్రామ్లో ఈరోజు ఒక శారీ రీల్ పెట్టినాను, చాలా బాగుంది, ఒకసారి చూడండి. మీకు ఎవరికైనా నచ్చుతుందేమో చూడండి. నచ్చితే మీకు కానీ మీ పిల్లలకి కానీ ఎవరికైనా హాఫ్ శారీ కన్వర్ట్ చేసుకోవడానికి అదైతే చాలా బాగుంటుంది. శారీ అయినా హాఫ్ శారీ అయినా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ చూసి తీసేసుకోండి. అక్కడ మన ఇన్స్టాగ్రామ్ ఐడి తెలుసు కదా, gouthami creations Karimnagar అని ఉంటుంది. సో ఇంకొకటి ఏంటి, కాజాపట్టి. కాజాపట్టి ఎలా స్టిచ్ చేస్తున్నాను, కాజాపట్టి మనకు బయటికి కనిపిస్తుంది కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి. కేవలం లైనింగ్ తీసుకున్నార మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే క్లాత్ అనేది చినిగిపోతుంది. సో అందుకోసమే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి పావించు మనం కుట్టు పెట్టినాం కదా, అది ఓపెన్ చేసేసుకొని దీనిపైన ఒక కుట్టు వేసేసేయండి. కుట్టు వేసేసిన తర్వాత నేను ఎక్కడి వరకు మాత్రం ఫోల్డ్ చేస్తున్నాను అనేది చూడండి. ఎందుకోసం అంటే నేను ఇదిగోండి నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నా, కిందిది ఫోల్డ్ చేసేసుకొని పైనది ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కుట్టు అయితే వేసేస్తున్నా.
ఇక్కడ మనకి ఇక్కడ హాఫ్ ఇంచు ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. కానీ నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కాజా పట్టీ తీసుకుంటే ఎక్కడి వరకు తీసుకోవాలి అని చెప్తాను, మనం చేత్తోని కుట్టిన కాజాలు ఎక్కడి వరకు అయితే ఉంటాయో అక్కడి వరకు తీసుకోవాలి అని చెప్తాను. ఎందుకు అంటే ఇక్కడ మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది యాడ్ చేస్తున్నాం కాబట్టి అలా తీసుకోవాలి. సో ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి మీరు కంటిన్యూస్గా చూడండి. కంటిన్యూ చూస్తే మీకు బ్లౌజ్లో ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోస్ చూసి కనుక మీరు ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను. ఎలా మీరు కటింగ్ స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ కానీ, కటింగ్ చేసిన వీడియోస్ కానీ, స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ కానీ, ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ ఏవైనా మీకు ఎక్కడ డౌట్ వచ్చినా అది నాకు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేసి మీరు నన్ను డౌట్ అడిగితే నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకొని రివర్స్ చింపేసుకొని ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్కి మనకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, సొల్యూషన్ ఏంటి అనేది నేనైతే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకేమైనా డౌట్ ఉంటే బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు వచ్చే డౌట్స్ని క్లారిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఎలా స్టిచ్ చేసుకున్నామో అర్థమైంది కదా. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.